శేర్లింగంపల్లి నియోజకవర్గం హైదర్నగర్ డివిజన్ పరిధిలోని మిత్రా హిల్స్ మెయిన్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆంధ్ర హౌస్ ను ఈ రోజు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ ముఖ్య అతిథిగా హాజరై కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి టీపీసీసీ ఉపాధ్యక్షులు బండి రమేష్ మరియు స్థానిక డివిజన్ కార్పొరేటర్ నార్నే శ్రీనివాసరావుతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు రెస్టారెంట్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు ఏర్పాటు చేసుకున్న ఈ రెస్టారెంట్ ద్వారా కస్టమర్లకు మంచి రుచికరమైన, నాణ్యమైన ఆహారాన్ని అందిస్తూ వారి అభిమానాన్ని పొందాలన్నారు. రెస్టారెంట్ యాజమాన్యం మాట్లాడుతూ, ఆంధ్ర హౌస్ రెస్టారెంట్ లో గత కొన్ని సంవత్సరాలుగా హోటల్ ఫీల్డ్ లో ఉంటూ రుచికరంగా ఉండే నిష్ణాతులైన చెఫ్లతో మంచి నాణ్యమైన, రుచికరమైన ఐటమ్స్ అందజేయడం జరుగుతుందన్నారు. మా రెస్టారెంట్ లో టిఫిన్స్, బిర్యానీలు, పులావులు, తందూర్ ఐటమ్స్ కూడా చాలా రుచికరంగా లభ్యమవుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెస్టారెంట్ యాజమాన్య కుటుంబ సభ్యులు, వారి స్నేహితులు, సన్నిహితులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈ రోజు మేము ఇక్కడ మిత్రా హిల్స్ హైదర్ నగర్ లో ఆంధ్ర హౌస్ పేరు మీద కొత్త రెస్టారెంట్ ప్రారంభించాము. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసి ఏ, మమ్మల్ని ఆశీర్వదించినటువంటి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ గారికి, ఆ, బండి రమేష్ గారికి, గొట్టిముక్కల వెంకటేష్ గారికి, అలాగే కార్పొరేటర్ నార్ని శ్రీనివాస్ గారికి మా ఆంధ్ర ఆ, హౌస్ టీం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీ అందరికీ కూడా మా గురించి ఒక చిన్న రెండు మాటలు చెప్దామన్న ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాం. ముందుగా మేము ఈ ఆంధ్ర హౌస్ రెస్టారెంట్ ఆంధ్ర హౌస్ రెస్టారెంట్ లో మేము ఏంటంటే ఎటువంటి యాడెడ్ ఫ్లేవర్స్ కానీ కలర్స్ కానీ వాడకుండా స్వచ్ఛమైన మన ఇంటి దగ్గర ఎలా వండుకుంటామో అదే విధంగా అదే క్వాలిటీతో ఫుడ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ ఆంధ్ర హౌస్ స్టార్ట్ చేయడం చేశామండి. ముఖ్యంగా మేము మా సొంత మసాలాలు, మా హోమ్ మేడ్ మసాలాలు ఉంటాయి. కలర్స్ వాడము. హైజీనిక్ అంబియన్స్ తో కస్టమర్ కి మంచి ఫుడ్ ఇవ్వాలి. వాళ్ళ ఆరోగ్యము, అలానే ఒక మంచి రుచికరమైన ఆహారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాము. అలాగే ఆ, మీకు రేట్లు కూడా చాలా రీజనబుల్ రేట్లలో మంచి ఆహారం ఇవ్వాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. సో స్పెషల్స్ మేము వచ్చి దూపుడు పోతు దూపుడు పోతు ఆ, పులావ్, రాజుగారి పులావ్, ఆ, ఆంధ్ర నాటుకోడి చికెన్ ఫ్రై, అలానే all variety of sea food, stuffed crab అనండి, లేదంటే పాయ ఇడ్లీ అనండి, లేదంటే చికెన్ పూరి కానీ, చికెన్ దోశ కానీ, చికెన్ చిట్టిగారి కానీ, ఇవన్నీ కూడా మేము కొన్ని వెరైటీస్ మనకి ఎప్పుడైతే ఒక అథెంటిక్ స్టైల్లో చేసి మీకు అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేము ఈ కొత్తగా స్టార్ట్ చేసినటువంటి ఈ యొక్క రెస్టారెంట్ మీరు అందరూ విచ్చేసి, మీరు మనము అందరూ కలిసి సంతోషంగా ఉండేలా చూద్దాము. మీరందరూ కూడా వచ్చి మా యొక్క రెస్టారెంట్ కి అందరూ విచ్చేసి మేము ఇచ్చే ఆహారం తీసుకుని మమ్మల్ని ఆశీర్వదించవలసి కోరుకుంటున్నామండి.